హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అచ్చం వరిపిండితోటి chekkaralu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇలా చిన్న చిన్న chekkaralu రౌండ్గా చాలా బాగా వస్తాయండి. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. అప్పటికప్పుడు వరిపిండిని కలుపుకొని చేసేసుకోవచ్చండి. పిల్లలకి ఈవినింగ్ snacks ఏమీ లేనప్పుడు, ఏమైనా తినాలనిపించినప్పుడు కానీ ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి, చాలా రోజుల వరకు నిల్వ కూడా ఉంటాయండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. కలుపుకోవడానికి వీలుగా ఒక పెద్ద ప్లేట్ని అయితే తీసుకున్నానండి. అందులో ఒక జల్లెడ పెట్టేసుకొని గ్లాస్తో రెండు గ్లాసుల పిండి వరకు వేసేసుకున్నాను. ఇప్పుడు పిండిని జల్లెడైతే పట్టేసుకుందామండి. చూసారు కదా, వేస్ట్ వచ్చేసింది, దాన్ని పక్కన పడేసుకోవాలి. ఇప్పుడు పిండిలోకి తగినంత సాల్టు, తగినంత కారము, పావు టీ స్పూన్ వరకు వామును తీసుకున్నానండి. వాముని బాగా చేతితో నలిపి వేసుకున్నారంటే కనుక చాలా బాగుంటుంది. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను వెన్నపూసను తీసుకుంటున్నానండి. వెన్నపూస ఉంటే వేసుకోండి, లేకపోయినా కూడా chekkaralu అనేవి బాగా వస్తాయండి. ఇప్పుడు ఉప్పు, కారము, వెన్నపూస, వాము అంతా పిండిలో కలిసిపోయేలాగా ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం చూసుకోండి, చాలా పోతే మళ్ళీ కొంచెం వేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి వాటర్ని హీట్ చేసుకుంటున్నానండి. ఈ వాటర్ కొంచెం మరిగే వరకు హీట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, వాటర్ అయితే మరిగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ వాటర్ని పిండిలో కలిపేసుకుందాము. పిండిలో ఒకేసారి పోసేసుకోకూడదండి, కొంచెం కొంచెం పోసుకుంటూ ఇలా స్పూన్ పెట్టి కలుపుకోవాలి. డైరెక్ట్గా చేపెట్టేశారంటే కాలిపోతుందండి. ఇలా స్పూన్ తోటి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకున్నామంటే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు పిండి అయితే ఆరిపోయిందండి. పిండి ఆరిపోయిన తర్వాత మనము చేయి పెట్టేసి కలిపేసుకోవచ్చు. చేత్తో బాగా రబ్ చేస్తూ పిండిని ముద్దలాగా కలుపుకోవాలండి. ఇందులో వేడి నీళ్ళు పోసుకోవడం వల్ల పిండి అనేది బాగా జిగురు వస్తుంది. అదే చన్నీళ్ళు పోసుకున్నాం అనుకోండి, మనకి పిండి జిగురు రాదు, chekkaralu కూడా విరిగిపోతాయండి. ఇలా కలిపేసుకొని పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు పిండి ఆరిపోకుండా ఉండాలంటే కనుక దీని మీద ఒక ప్లేట్ బార్లింగ్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. ఈలోపు బాండీలో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనము చక్రాల గిద్దల్లోకి పిండిని పెట్టేసుకుందామండి. చక్రాల గిద్దలు తీసుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని లోపలంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని చిన్న చిన్న రోల్స్ లాగా చేసుకుంటూ చక్రాల గిద్దల్లోకి పిండిని పెట్టేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా అయితే రోల్స్ చేసుకుని పెట్టేసుకున్నానండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక కవర్ని అయితే తీసుకున్నానండి. మనం పెద్ద చక్రాలు వేసుకుంటే కనుక డైరెక్ట్గా బాండీలో వేసేసుకోవచ్చు. ఇవి చిన్న చక్రాలు కాబట్టి ఫస్ట్ కవర్ మీద వేసుకోవాలండి. దానికోసం రెండు చుక్కల ఆయిల్ని వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా కవర్ మీద ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవడం వల్ల చక్రాలు అనేవి కవర్కి అంటుకోకుండా ఉంటాయండి. చూసారు కదా, ఇప్పుడు చిన్న చిన్న చక్రాలు అయితే చేసేసుకుందాము. ఈ విధంగా ఒక్కొక్కటి రౌండ్గా చేసేసుకున్నామంటే సరిపోతుందండి. ఇలానే చక్రాలు చేసేసుకున్నాను. ఇవి చేతికి కూడా అంటుకోవండి. ఇలా చేతితో తీసేసి నూనెలో వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదా, ఇందులోకి ఒక్కొక్క చక్రాన్ని తీసుకొని వేసేసుకుందామండి. చూసారు కదా, ఇలా ఒక్కొక్కటి ఆయిల్లో వేసేసుకున్న తర్వాత కొంచెం సేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. వీటిని ఒకవైపు ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు రెండో వైపుకి తిప్పి వేసుకున్నామంటే కూడా రెండో వైపు కూడా ఫ్రై అయిపోతాయండి. వీటిని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే చక్రాలు అనేవి రెడీ అయిపోతాయండి. చూసారు కదా, ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసుకుందామండి. నేను మిగిలిన పిండిని కూడా ఇలాగే ఈ విధంగానే చేసేసుకున్నానండి. నాకైతే chekkaralu రెడీ అయిపోయినాయండి. చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి snacks ఏమి లేనప్పుడు, మీకు ఏమైనా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు పిండి కలిపి చాలా ఈజీగా ఇలా చేసేసుకోండి. నేను తీసుకున్న పిండికైతే ఈ chekkaralu వచ్చినాయండి. మీకు తగ్గట్టు పిండి తీసుకొని మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.